B nine news కి స్వాగతం. అలంపూర్ పట్టణ కేంద్రంలోని స్వేరో నియోజకవర్గం నాయకుడు బి మహేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్వేరో సమావేశంలో ముఖ్య అతిథిగా ఎంసీ కేశవరావు పాల్గొని వారు మాట్లాడుతూ, మహనీయులు జన్మించిన మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ పద్నాలుగు వరకు జగజ్జీవన్ రామ్, కాన్షీరామ్, బాబు జగజ్జీవన్ రామ్, మహాత్మా జ్యోతిరావు పూలే, అంబేద్కర్ జయంతులు పవిత్ర మాసంగా భావించి జ్ఞాన అన్వేషణ కోసం పుస్తక పఠనం చేయడం జరిగింది. మహనీయుల చరిత్ర, మనం అనుకున్న లక్ష్య సాధన లాంటి మహోన్నత ఆశయాలు, జ్ఞాన దీక్షలో సాధించిన విజయాలు, మరెన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇలాంటి మరెన్నో విషయాలు చర్చించుకుందాం రండి. ముఖ్యంగా మనలో దాగి ఉన్న సృజనాత్మకమైన శక్తికి అడుగడుగున అడ్డుపడే మనలో దాగి ఉన్న భయాన్ని దహనం చేద్దాం. భీమ్ దీక్ష ముగింపు సభ ఈ నెల ఏప్రిల్ పదమూడున తలకొండపల్లిలో జరగబోయే భీమ్ దీక్ష ముగింపు సభలో పాల్గొందాం రండి. ఈ కార్యక్రమంలో స్వేరో నాయకులు నాగజ్యోతి, ప్రభుదాసు, వెంకటేష్, జలేందర్, మహేందర్, నాగరాజు, నాయుడు, తిరుపాల్ తిరుపాల్ యువరాజ్, నాగేష్ తదితరులు పాల్గొన్నారు.
అధికారం. ఈ లక్ష్యంతో మహనీయులు జన్మించినటువంటి ఈ జన్మదినాన ఈ మహనీయుల మాసాలుగా అంటే మార్చి పదహైదు నుంచి ఏప్రిల్ పద్నాలుగు వరకు పుట్టినటువంటి మహనీయులను స్మరించుకుంటూ, వాళ్ళు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని పెంపొందించుకుంటూ, జ్ఞానానికి అవతల ఉన్నటువంటి జాతులను చైతన్యం చేయడానికి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు జ్ఞాన యోధుడు ఈరోజు స్వేరో బిడ్డలందరినీ కూడా జ్ఞానం వైపు నడిపిస్తూ, ఆరోగ్యం వైపు నడిపిస్తూ, ఆర్థికం వైపు నడిపిస్తూ, చివరికి అధికారమే లక్ష్యంగా పనిచేసినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు స్థాపించిన స్వేరోయిజంలో ముఖ్యమైనటువంటి ఏదైనా ఉందంటే అది భీమ్ దీక్ష మాత్రమే. ఈ పవిత్ర భీమ్ దీక్ష సందర్భంగా రేపు పదమూడవ తారీఖున తలకొండపల్లి రంగారెడ్డి జిల్లాలో భారీ ఎత్తున బహిరంగ సభ ఉంది. ఈ సభ రోజు భయ నిర్మూలన అనేటువంటిది జరుగుతుంది కాబట్టి భయాన్ని మనలో పారదోలుదాం. స్వేరోయిజాన్ని, మహనీయుల ఆశయాలని, భయాన్ని మనం పారదోలుకునే విధంగా స్వేరోయిజం చే చేపట్టినటువంటి భీమ్ దీక్షకు అలంపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి స్వేరో బిడ్డలు, స్వేరోల తల్లిదండ్రులు, ప్రతి కులం మతం అందరూ కూడా తప్పనిసరిగా వచ్చి జ్ఞానాన్ని నింపుకోవాలని, భయాన్ని పారదోలుకోవాలని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్, జై స్వేరోస్.
మిత్రులారా, స్వేరోయిజంలో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి యొక్క నెట్వర్క్లో పవిత్ర మాసాలు మార్చి పదిహేను తారీఖు నుంచి ఏప్రిల్ పద్నాలుగు వరకు మహనీయుల యొక్క జన్మదిన జన్మదిన వేడుకలు ఉంటాయి కాబట్టి ఆ కార్యక్రమాలలో స్వేరో ఏదైతే భీమ్ దీక్ష కార్యక్రమాలు చేపడతాం, ఆ నెల మాసాలు మటను, చికెను కానీ నాన్ వెజిటేరియన్ ఎలాంటిది కూడా ముట్టకుండా పొద్దున ఐదు గంటలకు లేచి కాలకృత్యాలు చేసుకొని వాకింగ్ చేసుకొని పుట్టక పుస్తక పఠనం చేసిన తర్వాత మారుమూల గ్రామంలో పోయి విద్య కోసం, జ్ఞానం కోసం ప్రజలను మమేకం చేసుకుంటూ ఈ స్వైరజాన్ని వాళ్ళకి చెప్పడం జరుగుతుంది మిత్రులారా. ఈరోజు చూస్తే ఏ పల్లెకు పోయినా కానీ జ్ఞానం లేకుండా అజ్ఞానులుగా చాలా కూలీలుగా ఉంటున్న ఈ దేశంలో, ఇంకా అక్షరాస్యత చాలా దూరంగా ఉన్నటువంటి ఈ దేశంలో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి పూర్ణను ఎవరెస్ట్ శిఖరం ఎక్కించినటువంటి ఘనత ఈ స్వేరోలదని చెప్పి చెప్పడం జరుగుతుంది మిత్రులారా. ఇక్కడ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చాలామంది ప్రవీణ్ కుమార్ గారిని మాట్లాడుతూ ఉంటారు. ప్రవీణ్ కుమార్ గారు ఒక త్యాగశీలి. ఈరోజు మంచి ఒక ఉన్నతమైన పదవిని తునప్రాయంగా వదిలేసి ఈరోజు ప్రజల పక్షాన ఉండి ప్రజల సమస్యల కోసం పోరాటం చేస్తున్నటువంటి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఈ భీమ్ దీక్ష చేపట్టడం జరుగుతూ ఉన్నది మిత్రులారా. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఈ భీమ్ దీక్ష కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. రేపు నేలకొండపల్లిలో ప్రారంభమై ఈరోజు తాళకొండపల్లిలో మరి ముగింపుగా ఏదైతే పదమూడవ తేదీ ఆదివారం రోజు మూడు గంటలకు పెద్ద ఎత్తున ఒక బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయడం జరిగింది మిత్రులారా. అందరూ ఆ సభకు వచ్చి జ్ఞానం కోసం మన పిల్లలు ఏ విధంగా చదవాలి, మన కుటుంబాలు ఏ విధంగా ఎదగాలి, మనం ఎందుకు ఈ వెనుకబాటు ఉన్నామనే ఉద్దేశంతో ఇక్కడ చాలా పల్లెలలో చూస్తున్నాం, ఎవరినైనా మాట్లాడమంటే సిగ్గుపడుతూ ఉంటారు. భయం భయం ఆ భయ నిర్మూలన, భయ భయాన్ని కూడా తగలబెట్టి అందరికీ మరి మంచి జ్ఞానం ఇచ్చేటువంటి ఈ సభకు అందరూ తరలి రావాలని చెప్పి కోరుకుంటూ, అలంపూరు గద్వాల ప్రజలందరూ స్వేరోయిజం మొత్తం స్వేరోలందరూ కూడా ఆ సభను సక్సెస్ఫుల్ జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై స్వేరోస్.